హాయ్ అండి, welcome to Ruthu Praba 186. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరు బాగున్నారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నారు. మీరు బాగున్నారని అయితే నేనైతే అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేయండి. అబ్బా ఈ మధ్యనైతే చాలామంది కామెంట్స్ అయితే చేయట్లేదు. అబ్బా ఋతు చాలా బాధపడుతుంది. ఎందుకంటే కామెంట్ చేస్తే నా ఫ్రెండ్స్ నా వీడియో చూస్తున్నారని నాకైతే తెలుస్తుంది కదబ్బా. మీరు కామెంట్ అయితే చెయ్యండి, మర్చిపోబోకండి. ఈరోజు బ్లాగ్ అయితే మార్నింగ్ బ్లాగ్ అయితే చేశాను. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఈ మధ్యన కొత్త కొత్త ఐటమ్స్ మీకు చూపిస్తున్నాను. నేను కూడా డెవలప్ అవుతున్నాను. చాలా ఇంట్రెస్ట్గా కూడా ఉంటుంది నాకు. ఈరోజు ఏం జరిగిందంటే మార్నింగ్ అయితే నాకు ఒక కల వచ్చింది. ఆ కల ఏంటంటే అసలు భయంకరమైన కల వచ్చింది. ఆ కలలో నాకు అసలు ఇక ఎంత భయం వేసిందో, ఏడుపు వచ్చింది, భయం వేసింది. అసలు ఏం జరిగిద్దా ఏందా అని టెన్షన్, బాగా టెన్షన్ పెట్టింది. పొద్దున్న లేంగలోనే ఏమైంది అనుకున్నావు, నాకు వచ్చిన కళకు తగ్గట్టు అదేమంటారు, నేను నడుచుకుంటూ వెళ్తున్నాను. కందిరీగ అయితే నా కాలు కింద పడి కుట్టింది. చాలా అంటే చాలా నా కల నిజమైందా, కల ఈ రూపంలో ఇట్లా అయిందా అని అయితే అనిపించింది. అబ్బా కలలు వస్తే ఎవరైనా వద్దులే, ఓ ఏముందిలే అని పట్టించుకోకుండా ఉండబాకండి. కొంచెం పట్టించుకొని అసలు ఏందా అని పరీక్ష, దానికి ఉన్న ఆలోచన ఏందా అని ఆలోచించండి. నాకు వచ్చిన కల ఏంటో చెప్పనా? నేనైతే మార్నింగు అసలు నాకు వచ్చిన కల నాకే చాలా భయం వేసింది. ఆ కల అయితే వచ్చింది. చెప్తే మీరు కూడా బాధపడతారు, అందుకే మిమ్మల్ని అయితే బాధ పెట్టాలని అయితే నేను అనుకోవట్లేదు. వేరే విషయాల గురించి అయితే మాట్లాడుకున్నాం. అబ్బా ఈరోజైతే మంచిగా అయితే బీట్రూట్ దోశ అయితే చేస్తున్నాను. ఎలా ఉంటుందో కామెంట్ చేయండి. బీట్రూట్ని వదిలిపెట్టట్లేదు నువ్వు ఋతు అని అనుకుంటున్నారా? నాకైతే ఈ మధ్యన ఆలోచన బాగా వచ్చేసింది. బావైతే ఎందుకో మొన్నైతే చాలా తీసుకొచ్చిండు బీట్రూట్ క్యారెట్, పిల్లలకు వండి పెట్టాను అయితే తీసుకొచ్చిండు. ఇక ఇది తెచ్చిన కానుండి పిల్లలకి స్నాక్స్కి మంచిగా కట్ చేసి పెట్టాను. ఒక 2 రోజులు పెడితే పిల్లలు ఎక్కువ తినలేదు. నాకు బాధ అనిపించింది. వామ్మో పిల్లలకి అంతగానో కష్టపడి కోసి వాళ్ళకి తింటారని ప్రేమతో నేను మంచిగా పెడితే పిల్లలు తినలేదే అని బాధ అనిపించింది. ఇక నాకు వచ్చిన ఐడియా ఏంటంటే ఇప్పుడు మంచిగా నేను ఎందుకు ఇలా చేయాలి, నాకు ఆలోచనలు అయితే ఉన్నాయి కదా, అలా చేసి పిల్లలకి పెట్టొచ్చు కదా, రోజుకు ఒక కొత్త ఐటెంతోనైతే పిల్లలకి మంచిగా ఫుడ్ రెడీ చేసి పెట్టొచ్చు కదా అని అయితే నాకు వచ్చింది. నాకు కష్టమైనా పర్లేదు, ఒక పని ఎక్కువైనా పర్లేదు. మీరు గమనించారో లేదో, అంతకుముందు అయితే నేను రోజు డైలీ అయితే టిఫిన్స్ చేయను. ఎందుకంటే ఇక అన్నం వండి క్యారేజీలు కట్టి వాళ్ళకి ఏదో ఒక రైస్ రెడీ చేసి అన్నీ చేసేసరికి ఇక నాకు టైం సరిపోయిద్ది. ఇక నేను అనుకున్నాను ఈ టైం ఇట్నే సరిపోతుంది, ఇక నేను ఎందుకు వేరే ఏం వండొద్దు, పిల్లలకి ఏదో ఒకటి ఐటెం చేస్తూ మంచిగా రైస్ కలిపి పెట్టొచ్చులే అన్న భీమాతోనైతే ఉన్నాను. ఇక నాకు ఈ మధ్యన ఈ ఆలోచన అయితే వచ్చి కష్టమైన పర్లేదు పిల్లల కోసం నేను అసలు నేను ఉన్నది ఎందుకు, నేను ఇంటికాడ ఉండేది ఎందుకు, పిల్లల కోసమే కదా, వాళ్ళకి నాకు రెస్ట్ లేకపోయినా పర్లేదు నేనైతే చేయాలి, పిల్లల్ని ఆరోగ్యంగా ఉంచాలి. చిన్నప్పుడే తింటారండి, పెద్ద అయితే మనం తినమన్నా వాళ్ళు తినరు, మనం బతిలాడినా వాళ్ళు తినరు. వాళ్ళకి ఇష్టమైన ఐటమ్స్ ఏం తింటారో తెలియదు అసలు, వాళ్ళు ఏం కొనుక్కొని తింటారో రకరకాలుగా. ఇప్పుడు వచ్చాయి కదా అందరు ఇష్టంగా ఐస్ క్రీమ్లని, బీట్రూట్లు మిద్దే ఐస్ క్రీములు, లేకపోతే బయట ఫుడ్డు మంచిగా నూడిల్స్, మ్యాగీ ఇవన్నీ ఉంటాయి కదా, ఇట్లా తింటున్నారు పిల్లలు పెద్ద అయితే. అట్లా నాకు అనిపించింది వాళ్ళు పెద్ద అయినప్పుడు వాళ్ళు ఇష్టంగా తినొచ్చులే, ఇప్పుడైతే నా ఇష్టంగా మంచిగా ఫుడ్ అయితే రెడీ చేసి పెట్టాలి, పిల్లలు చిన్నప్పటి నుండి ఆరోగ్యంగా ఉంటారని నా మనసుకు అయితే అనిపించింది. ఎప్పుడైతే నా మనసులో అనిపించిందో మీరు వీడియోస్ గమనించండి. నేను వారం రోజుల నుంచి ఎప్పుడైతే నా పెళ్లి రోజు ఇంకా 3 డేస్ ఉందనగా నేను మొదలుపెట్టాను. అంటే ఇప్పుడు 10 డేస్ అవుతుంది నేను మొదలుపెట్టి కూడా. ఇక నేను అనుకున్నా ఖచ్చితంగా రోజు ఏదో ఒక ఐటము నాకు కష్టమైన నేను ఇక చెయ్యాలని. ఒకరోజు చపాతీ బీట్రూట్, ఒకరోజు ఏమో రాగుల జావా చపాతీ చేశాను, దాంట్లో బెల్లం వేసి చేశాను. అదొక్కటే మిస్ చేశాను, మీకు చూపించలే ఎట్లా చేయాలో. అసలు నేను ఆ వీడియో కూడా మీకు పెట్టలేదు. ఈసారి నెక్స్ట్ టైము నేను చేస్తే ఆ వీడియో అయితే తీసి మీకు పెడతాను. తర్వాత అయితే ఇడ్లీ కూడా చేశాను కదా, రాగి పిండితో ఇడ్లీ చేశాను. తర్వాత దోశ, ఇప్పుడైతే క్యారెట్ దోశ అయితే చేస్తున్నాను. మీకు అంతకుముందు కూడా ఒకటైతే చేశాను, ఐడియా అయితే లేదు, వీడియో చూస్తే గుర్తొచ్చిద్ది. ఇక ఒక్కొక్క ఐటెం అయితే చేస్తున్నాను, దాంట్లో చట్నీ రెడీ చేస్తున్నాను. లేకపోతే ఇంట్లోనైతే మామిడికాయ చట్నీ అంటూ ఎప్పుడూ ఉంటుంది కదా, అది మన సీజన్లో మనం చేసుకున్నామంటే సంవత్సరం అంతా తింటాం కదా. అట్లయితే నాకు మామిడికాయ పచ్చడి ఇంట్లో ఉంటే ఇక మామిడికాయ పచ్చడి ఒక గిన్నెలోకి అయితే తీసుకొని పెడతాను, ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చని. ఇక మామిడికాయ పచ్చడి ఉంది కదా, అదన్నా నంచుకొని తింటారు. నార్మల్గా ఏమీ లేకోకుండా ఒకరోజు అయితే చేశాను దోశలు, అవి కూడా పిల్లలు తిన్నారు. ఆ వీడియో కూడా నేను మిస్ చేశాను. అంటే నేను డైలీ పెట్టాలి అనుకుంటున్నాను. అడవుల్లోని టైం సరిపోవట్లే. నేను వీడియో చూసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని రెడీ చేయించుకుంటూ, అబ్బా మీకు అర్థమవుతుందా నా బాధ, నా బాధ ఎంత ఉంటుందో అబ్బా. నేను మార్నింగ్ లేచిన కానీ నేను ఎంత ఇబ్బంది పడతాను. ఒకదానమ్మట ఒకటి, ఒకదానమ్మట ఒకటి, నాకైతే రెస్ట్ ఉండదు. పొయ్యి కూడా ఈ మధ్యన అసలు ఖాళీ కూడా ఉండట్లేదు. ఒకదానమ్మట ఒకటి చెయ్యటము, మళ్ళీ బావ డ్యూటీకి వెళ్తాడు, బావకి నేను ఏదో ఒకటి వండాలి, క్యారేజీ కట్టాలి కదా, అన్నం వండాలి, కర్రీ ఏదో ఒకటి చెయ్యాలి, కంపల్సరీగా చేసి ఉంచాలి. నేను ఏమన్నా నైట్ చేసి పెడదామా, నాకు ఆ ఫీలింగ్ ఉండదు, మార్నింగ్ చేసిన ఫీలింగ్ ఉండదు, వాళ్ళకి సర్దిపడిద్దేమో అని మనసులో ఆలోచన ఒకటి ఉంటుంది. అందుకే నేను మార్నింగే కంపల్సరీగా చేస్తాను. ఈ క్యారెట్ దోశ అయితే రెడీ చేసిన తర్వాత చట్నీ చేద్దామని అయితే పల్లీలు అయితే మంచి నైటే ఏం చేశాను, చట్నీ కోసం అయితే పల్లీలు వేయించుకొని పెట్టాను. అవి అయితే మంచిగా ఇప్పుడు పొట్టు అయితే తీసేసి మంచి చెరిగాను, చెరిగేసి గిన్నెలో వేసాను. అటు సైడ్ కూడా పాలు కాగుతున్నాయి. మిక్సీ అయితే పట్టేసాను. మిక్సీ పట్టిన తర్వాత తాలింపు చేద్దామని దబదబ అయితే తాలింపు కోసం అయితే రెడీ చేస్తున్నాను. చట్నీ రెడీ చేయాలి కదా, చట్నీ చేసిన తర్వాత తాలింపు వేసుకుంటాను. ఇప్పుడైతే మగ్గ పెడుతున్నాను చట్నీలోకి. ఖచ్చితంగా నేనైతే టమాటాలు ఖచ్చితంగా వేస్తానండి. టమాటాలు ఉంటేనే మా పిల్లలు మంట పుట్టకుండా ఉంటుంది, ఫ్లేవర్ బాగుంటుందని ఎక్కువ తింటారు, అందుకే వేస్తున్నాను. ఇక పాలైతే కాగాయి, పొడి అయితే వేసాను, బాదం పొడి వేసాను, దాంట్లో బెల్లం కూడా వేసాను. షుగర్ వేయమని చాలామంది చెప్తున్నారులే కానీ నాకైతే షుగర్ అంత నచ్చట్లేదు. హెల్దీ ఫుడ్ అని అయితే నాకు అనిపించట్లేదు. జలుబు చేసిద్ది, దగ్గు వచ్చిద్ది, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇదంతా మనకి ఎందుకులే, మనం ఎందుకు ఈ తలనొప్పి అంత ఎందుకు పడాలి. అబ్బా మంచిగా మనకైతే ఇంట్లో బెల్లం ఉండిద్ది, నాకు ఎక్కువ ఇష్టం బెల్లం, బెల్లమే ఇష్టం, నేను బెల్లంతోనే చేస్తాను. మీరు ఎలా చేస్తారు నాకైతే కామెంట్ చేయండి. అబ్బా నేను ఇన్ని ఇన్ని ఐటమ్స్ చేస్తున్నాను కానీ ఒక్కళ్ళు కూడా ఎలా చేస్తున్నాను కామెంట్ చేయట్లేదు. నన్ను ఎంకరేజ్ చేసే వాళ్ళు ఉన్నారు అని అయితే నేను అనుకుంటున్నాను, కానీ ఎవరూ నాకు కామెంట్ చేయట్లేదు. నా మనసులో అసలు కామెంట్ చేసినా చేయకపోయినా వీడియో చూస్తే చాలండి. మీరైతే నా బ్లెస్సింగ్స్ నాకు ఎప్పుడు బ్లెస్సింగ్స్ ఇస్తారని నేను ఆశిస్తున్నాను. ఇక్కడైతే చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇక చట్నీ కోసం అయితే దబదబ అయితే అన్నీ రెడీ చేసి సాల్ట్ వేసాను. తర్వాత ఇక తాలింపు చేద్దామని అయితే రెడీ చేస్తున్నాను. ఒకదానమ్మట ఒకటైతే అయిపోతుంది. మా ఖుషి కూడా అక్కడైతే రెడీ అవుతుండు. ఇక తొందర తొందరగా ఇది రెడీ చేస్తే ఖుషి కూడా రెడీ అయిపోతుండు. లంచ్ కట్టాలి, టిఫిన్ పెట్టాలి, ఈ రెండు పనులు కంపల్సరీ కావాలి. పాలు కూడా కానీ పాలు పోసేయాలి. ఇవి పిల్లలకి ముందు ఎందుకు మార్నింగ్ కంపల్సరీగా పెట్టాలి, ఎందుకంటే హడావుడిగా ఉరుకుతారు. వాళ్ళ బుక్స్ నేను ఒక్కరోజు మా కుశాంత్ బుక్స్ మోస్తే నాకు నిజంగా నా డొక్కల్లో ఆ డొక్కకాడ నొప్పులేసింది, మళ్ళీ ఏమో బాగా బరువు అనిపించింది, ఇబ్బందిగా అనిపించింది. ఇలాంటి ప్రాబ్లం బాబు రోజు మా అబ్బాయి అయితే బాధపడుతుంది కదా అని నాకు ఆలోచన వచ్చింది. ఇక అప్పటి నుండి నేను మంచిగా మార్నింగే వెళ్ళి ఫుడ్ పెట్టాలి పిల్లగాడికి, బాగా ఇబ్బంది పడతాడు మళ్ళీ అని ఆలోచన వచ్చి ఇంకా ఇవాళ నుండి నేను అన్నీ చేస్తూ ఉన్నాను. మార్నింగ్ కంపల్సరీ తినకుండా అయితే అస్సలు తోలట్లేదు.
పిల్లగాడికి లేట్ అయినా పర్లేదు, నేను వాళ్ళ డాడీ అన్న తోలేస్తాడు, కానీ మంచిగా లంచ్ అయితే పెట్టాలని అయితే ఆలోచన నాకైతే వచ్చింది. ఇక ఖచ్చితంగా ఏదో ఒక టిఫిన్ చేసి అయితే పిల్లలకి పెడదామనేది ఈ మధ్య టిఫిన్స్ మొదలు పెట్టాను. అంతకుముందు నేను ఎప్పుడో ఒకసారి చేశాను, మీరు కూడా చూస్తారు. వామ్మో ఎప్పుడు పోయి ఇది ఏమంటారు, ఎప్పుడు చేసిద్దా, ఎప్పుడు ఎదురు చూద్దామా, ఎప్పుడు ఏ టిఫిన్ చేసిద్దా అనేది ఎంతమంది ఎదురు చూశారో నా కోసము. ఇప్పుడైతే నేను డైలీ చేస్తున్నాను, నాకు అంత ఆలోచన కూడా ఏమీ లేదు. ఇంకా పిల్లల మీదే ఫోకస్ ఎక్కువ పెడుతున్నాను, అలానే చేస్తున్నాను. కానీ నాకు ఇవన్నీ చూస్తుంటే నాకు అనిపించింది కదా, మొన్న పోయినసారి నాకు ఇదే నెలలో అక్టోబర్ నెలలోని, పోయినసారి ఇప్పుడు సెప్టెంబర్ నెల కదా, ఇప్పుడు అక్టోబర్ నెలలోనే సంవత్సరం కూడా అవుతుంది. అక్టోబర్ నెలలోనే నాకు బాగా నడువులు నొప్పులు లేచినాయి, ఎన్నుపూస అరిగింది అని చెప్పారు. ఆ టైంలోనైతే బాగా ఏడ్చానండి. నేను బాగా ఏడ్చి చాలా బాధ పడ్డాను. హెల్త్ బాగోకపోతే ఆ బాధ వేరు, ఫ్యామిలీలో పిల్లలు గుర్తొస్తారు, భర్త గుర్తొస్తాడు. అసలు ముందు పిల్లలు ఏమవుతారా, నాకు ఈ పరిస్థితి ఇట్టుంది, నాకు నడువుల నొప్పి, ఎన్నుపూస నొప్పి, ఆపరేషన్ కాడికి వెళ్ళిద్ది అని చెప్పారు. నాకు అసలు ఇక నేను వాళ్ళు చెప్పిన ప్రాబ్లం ఏంటంటే, ఇప్పుడు నీకు ఎన్నుపూస అరిగింది, ఆపరేషన్ దగ్గరికి వచ్చింది, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని చెప్పారు. నాకు నమ్మపోండి మీరు, చాలా బాధ అనిపించింది. ఇంకొకటి ఆపరేషన్ చేస్తే కూడా నువ్వు అసలు నీకు హెల్త్ మంచిగా ఉండదు, నువ్వు ఇబ్బంది పడతావు, చాలా ఇబ్బంది పడతావు అని చెప్పారు. అప్పుడు నేను చాలా బాధపడ్డా, పిల్లల్ని చూసి బాగా ఏడ్చాను. నా పిల్లల్ని ఎవరు చూసుకుంటారు, నా పరిస్థితి ఇట్టుంటే అని నేను చాలా అంటే చాలా బాధపడ్డా. మీరు నమ్ముతారో నమ్మరో కానీ చాలా బాధ అనిపించింది నాకు. ఇక ఆ టైం అది ఇప్పుడు చేసేటప్పుడు నాకు అదే ఆలోచన అదే గుర్తొస్తుంది. వామ్మో నేను ఇన్ని వంటలు చేసుకోవటానికి, పిల్లలకి మంచిగా వండి పెట్టడానికి, అప్పుడు నా హెల్త్ నేను జాగ్రత్తగా చూసుకోకపోతే ఇప్పుడు నేను పిల్లలకి చేసేదాన్నా, చేయలే, అసలు చేస్తానా చెయ్యనా, ఇట్లా నేను మంచిగా ఆరోగ్యాన్ని కొంచెం కాపాడుకోమటికే ఈడదాకైతే నేను ఇప్పుడు ఉన్నాను కదా అనిపిస్తుంది నాకైతే. అప్పుడప్పుడు కూడా నాకు ఇప్పటికీ ఎన్నుపూస అయితే నొప్పులేస్తుంది. కానీ నాకున్న అలవాటు ఏంటంటే, నాకు ఏ సమస్య వచ్చినా నేనైతే అసలు అది దులిపేస్తా, దులిపేసి నా నొప్పిని కూడా పట్టించుకోకుండా పని చేస్తూ ఉంటాను. ఎందుకంటే ఇప్పుడు తల్లి మంచిగా ఉన్నప్పుడే పిల్లలకి వండి పెట్టుకోవాలి, ఏదైనా చేసుకోవాలి. ఎవరో వచ్చి మనకి చేస్తారు, వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి చేస్తారు అని అయితే మనల్ని అస్సలు ఎప్పుడూ ఆశించకూడదండి. మన సొంతంగా మనమే చేసుకోవాలి. ఓపిక చేసుకొని అయినా మన పని మనం చేసుకుంటే ఏముందండి, మధ్యాహ్నం కల్లా అయిపోయిద్దేమో, లేకపోతే 11:00కల్లా 10:00కల్లా అయిపోయిద్దేమో అంత పని అయితే. కానీ పద్దాకలైతే మనం చెయ్యం కదా ఆ పని అంతా అయిపోయేలోపు. నాకైతే నేను చెబుతున్నా ఖచ్చితంగా ఒక్కోసారి 2 అయిద్ది, ఒక్కోసారి అయితే 12 అయిద్ది, అట్లా ఉంటుంది. నేను అన్నం తినేసరికి కూడా ఏ టైం అయిద్దో కూడా నాకే తెలియదు.
ఏంది ఇట్ట చెబుతున్నావు ఏంది అసలు నువ్వు మంచిగానే ఉన్నావుగా అని అనుకుంటున్నారా మీరు? నేనైతే లోపల నా ప్రాబ్లమ్స్ నాకే ఉన్నాయి, పైకే నేను ఇలా పడుతున్నా. అంటే నేను ఫస్ట్ నుంచి వైట్గానే ఉంటాను, ఇక ఇట్లా ఉంటాను నేను ఫస్ట్ నుంచి కూడా. కానీ నాకున్న ప్రాబ్లమ్స్ లోపల ఎన్నో ఉన్నాయి, అవన్నీ కూడా నేను మనసులో పెట్టుకొని మరీ పని చేసుకుంటూ వెళ్తూ ఉంటాను. కానీ మా బావ కూడా చెయ్యి బాకులే అంటాడు, కానీ వాళ్ళు చెయ్యొద్దని చెప్తారు, కానీ మనం చెయ్యకపోతే ఆడ పనులు ఆడే ఉంటాయి కదా. ఆడోళ్ళం మనం ఓపిక చేసుకొని ముందుకెళ్ళమట్టుకే కదా మన పనులన్నీ అయితే, లేకపోతే మన పని ఎందుకు అయిద్దండి? మన పని అసలే కాదు, మనం చేస్తేనే మన పని అయిద్ది, లేకపోతే మన పనులు ఎక్కడే అక్కడే ఉంటాయి. ఇల్లు శుభ్రం ఉండదు, ఆ కిచెన్ రూమ్ శుభ్రం ఉండదు, ఆ బెడ్రూమ్ శుభ్రం ఉండదు, హాల్లో శుభ్రంగా ఇల్లు ఫస్ట్ ఎప్పుడైనా ఇల్లాలను చూసి ఇల్లుని చూడొచ్చంట. ఇల్లుని ఎప్పుడైనా ఇల్లాలు ఎంత నీట్గా పడుద్ది, ఇల్లు కూడా అంత నీట్గా ఉండిద్దంట. నాకైతే చాలాసార్లు ఈ మాట విన్నాను. మా మామయ్య గారు ఉన్నప్పుడైతే నాకైతే మంచి మంచి మాటలు చెప్పేదండి. ఇప్పుడు నాకు అట్ట చెప్పేవాళ్ళు కూడా లేరు. అమ్మ ఇట్ట చేసుకోవాలి, ఇట్టుండాలి, ఈ టయానికి లేగాలి, మనము పెందలాడి ఇంటి ముందు ఊకోవాలి, కలేపు జల్లుకోవాలి, లక్ష్మీదేవి వచ్చిద్ది అంటారమ్మ, నువ్వు మంచిగా లేచి చేసుకో. ఫస్ట్లో స్టార్టింగ్లో నాకు తెలియక నేను లేచేదాన్ని కాదు. ఎప్పుడైతే మా మామయ్య చెప్పిండో అప్పటి నుండి నేను అన్నీ అలవాటు చేసుకున్నాను, నేర్చుకున్నాను. ఇక ఇప్పుడు ఈ మధ్యన ఇంకొద్దిగా డెవలప్ అయ్యా. ఎప్పుడైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానో ఇంకా డెవలప్ అయ్యాను. అప్పుడు అంతకుముందు అన్నం కూరలు ఇక చాలే అనుకునేదాన్ని, ఎప్పుడో ఒకసారి టిఫిన్లు చేసేదాన్ని. ఇప్పుడైతే నేను అంతా ఓపిక తెచ్చుకొని అన్నీ రెడీ చేస్తున్నాను. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపిస్తుంది నాకు. ఇక్కడైతే ఇక లంచ్ బాక్స్ అన్నీ రెడీ చేశాను. మా కుశాంతికి అయితే టైం అవుతుంది, టైం అవుతుందనే నేను ఈడ కడుతున్నాను, లేకపోతే మంచిగా కింద పెట్టుకొని పిల్లలకి హడావుడి లేకుండా కట్టేదాన్ని. టైం అయిందని ఇట్లా అయితే కడుతున్నాను. మా వీడియో చూస్తున్నారు కదా, ఒక లైక్ అయితే చేయండి, కామెంట్ చేయండి. అబ్బా మీరు ఎలా ఉందో చెప్తేనే నాకు ఇంకేమైనా కొత్త ఐటమ్స్ చేయాలా అని అయితే నా మనసులోకి అయితే వస్తుందండి. అస్సలు మర్చిపోకుండా ఒక కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకొకరికి కూడా షేర్ చేయండి. నన్ను బ్లెస్ చేసిన వాళ్ళు అవుతారు, నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. మీ మేలు నేను ఎప్పటికీ మర్చిపోను. నాకు సపోర్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, చాలా అంటే చాలామంది ఉన్నారు. కామెంట్స్లో కూడా నాతో మాట్లాడుతూ ఉంటారు. నాకు చాలా హ్యాపీగా అనిపించిద్ది అలా ఉండటం వల్ల. ఇగో చాలామంది వీడియో చూస్తుంటే నాకంట అనిపించేది కదా, ఏదో ఒక టైంలో నేను కూడా సక్సెస్ అవుతా, నాకు ఆ నమ్మకం అయితే ఉంది అని అయితే అనిపించింది. మా వీడియో ఇలా ఉంది కదా, చూడండి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి మీరు. ఇక నేనైతే ఇలా అయితే చేశాను. అసలు నేను ఎలా చేస్తున్నానో ముందైతే కామెంట్ చేసి చెప్పండి. మా బావకైతే ఇక అన్నీ రెడీ చేయాలి. ఇప్పుడు పిల్లలకైతే రెడీ చేయటం అయితే అయిపోయింది. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.